నమస్తే రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయని చెప్పుకోవాలి వరంగల్లో చూసుకుంటే వరుసన రోజుకొకటి ఖచ్చితంగా యాక్సిడెంట్ అయితే జరుగుతున్నాయి ఈ ప్రమాదంలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు ప్రస్తుతం మనం వరంగల్ భద్రకాళి బండ్ నుంచి ఇటు ఉరుసుగుట్టేళ్ళే బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము ఇక్కడ ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది ఏదైతే టిప్పర్ వచ్చేసి ఇటు ఒక వెహికల్ మీద ఒక కుటుంబం వెళ్తున్నారు ఆ భార్య భర్త ఒక పిల్లవాడు ముగ్గురు ఉన్నారు ఆ స్పాట్లోనే ఆ లేడీ చనిపోవడం జరిగింది టిప్పర్ గుద్దేసి వెళ్ళిపోయింది హిట్ అండ్ రన్ గా పోలీసులు అయితే భావిస్తున్నారు వెహికల్ అనేది ఆపకుండా వెళ్ళిపోయారు టిప్పర్ చెప్తున్నారు అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది ఎవరు తప్పిదం అనేది ఏంటనేది అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది కానీ ఆ టిప్పర్ యాక్సిడెంట్ అయినమంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడంతో పోలీసులు అయితే దీన్ని హిట్ అండ్ రన్ భావిస్తూ అతని వెహికల్ అయితే ఎవరు ఏంటి అనేది సీసీ కెమెరా ఫుటేజ్ కానివ్వండి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే చుట్టుపక్కల ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది ఇప్పుడే ఆ బాడీకి సంబంధించి కానీ ఇవన్నీ మోచరికి తీసుకెళ్లడం అయితే జరిగింది ఎగ్జాక్ట్ స్పాట్ అయితే ఇదే అని చెప్పుకోవాలి రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి ఎంతగానో పోలీసు వారు కానివ్వండి వివిధ స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి అందరూ ప్రమాదం అనేది జరుగుతున్నాయి నెమ్మదిగా వెళ్ళండి స్లోగా వెళ్ళండి హెల్మెట్లు పెట్టుకోండి మీరు వెళ్ళే దారిలో మీరు వచ్చే దారిలో మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వచ్చే వాళ్ళ వల్ల నిండు ప్రాణాలు బలవుతున్నాయి అని ఎంతకీ పోలీసు వారు కానివ్వండి అన్ని శాఖల వారు ఎంత చెప్తున్నా కూడా అందరిలో నిర్లక్ష్యం అనేది కనిపిస్తుంది ఇక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్ బ్రిడ్జి ఎక్కే దగ్గరే ప్రస్తుతం ఏదైతే స్పాట్ ఉందో అక్కడే మనం ఉన్నా స్పాట్లోనే లేడీ అయితే చనిపోయిందని చెప్తున్నారు అసలు ఆమె బాడీలో హెడ్ అనేది కూడా కనిపి లేదు అసలు మొత్తం మెదడు కూడా బయటకు వచ్చేసింది స్పాట్ లోనే ఆమె చనిపోవడం జరిగింది అంటే మేబీ ఆ లేడీ మీద నుంచి ఆ టిప్పర్ అనేది ఎక్కడ వల్ల అక్కడికి అక్కడ చనిపోవడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా ఎందుకంటే ఇది బ్రిడ్జి దీనికి సంబంధించి ఇక్కడ ఎవరు కూడా ఉండరు ఆ అటు పక్కన షాప్స్ ఉంటాయి ఇటు పక్కన షాప్స్ ఉంటాయి అంత మించి ఇక్కడ రెగ్యులర్ గా వెహికల్స్ అయితే వెళ్తుంటాయి కానీ పెద్దగా ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఈ స్పాట్ అనేది ఇంతవరకు ఇక్కడ లోకల్ గా యాక్సిడెంట్ చూసిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ చాలా మంది నిలబడి చూస్తున్నారు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం జరుగుతుంది అన్నా మీరు ఇక్కడే ఉన్నారా యాక్సిడెంట్ జరిగినప్పుడు తర్వాత వచ్చిన తర్వాత వచ్చారు అంటే అప్పటికే తను చనిపోయిందా చనిపోయి ఉన్నాయి అప్పటివరకే చనిపోయి ఉన్నాయి ఎవరు ఎవరు చెప్తలేరు ఇక్కడ ఎప్పుడై చేసి కొంచెం తెలుసుకొని చెప్పాలండి ఇప్పుడు మెదడు అయితే మెదడు మొత్తం బయటపడ్డది రోడ్ మీద మీరు చూసినట్టున్నారు మీరు కూడా అక్కడ హెల్ప్ చేశారు వాళ్ళకి ఎప్పుడే వచ్చి హెల్ప్ చేసిన తీసి దాన్ని ఎంజాయ్ పంపించిన ఇప్పుడే అంతేనండి అంటే సుమారు ఏ టైంలో జరగొచ్చండి యాక్సిడెంట్ పన్నెండున్నర అంటే మీరు ఎప్పుడు ఇక్కడ వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది పన్నెండున్నరకు అయిపోయిందండి అయిందండి ఈ ట్రిప్లా మట్టి కొడతారు ఆ ట్రిప్పర్లే కొంచెం హెవీగా బాగా ర్యాష్ గా డ్రైవింగ్ చాలా మంది అంటాను ఇటు వెళ్ళే వాళ్ళందరూ ర్యాష్ డ్రైవింగ్ ఉందని చెప్తున్నారు లారీలు గానీ ఇవన్నీ అంతేనా లారీ హెవీ లారీ అది బండ్లు ఇక్కడ చూసినటువంటి వ్యక్తి ఉన్నారంటే మీరు చూసారా యాక్సిడెంట్ అనేది బండి పడుతుంటే ఆ బండి పడడం టిప్పర్ గుద్దేసి గు వెళ్ళిపోతానే ఉన్నాడు ఆయన ఆపడి కూడా ఆపలే ఆపకపోతే ఆయన ఎందుకంటే చక్క ఒకటే ఉడుతాను ఇక ఆ బండి తర్వాత మేము వచ్చి చూడేసరికి ఆయన జాడలే పత్తలు ఎందుకంటే ఇంకా టిప్పర్లు పోతేనే ఉన్నాయి ఎందుకంటే ఆయన చనిపోయింది సరే ఆపణ కూడా ఆపలే ఆయన అంటే అసలు మనిషి చచ్చిపోయిందా పడిపోయిందా ఏమీ చూడలే హిట్ అండ్ రన్ కింద ఆయన అయితే పారిపోతున్నారు కాబట్టి పోలీసులు అయితే హిట్ అండ్ రన్ చెప్తున్నారు కాకపోతే పోలీసులు వచ్చే లోపల వాళ్ళు పడిపోయి ఉన్నారు ఎస్కేప్ అయిపోయింది వాళ్ళు అంతే ఏ లేదు అలా వాళ్ళు పోయారు ఇక వచ్చి అందరితో మేము కాపాడేసరికి ఆ మొత్తం పాన పోయి ఉన్నాయి అది అసలు కొన ఊపిరి కూడా లేదండి అసలు ఏం లేదు మేడం అంటే ఆమె మీద నుంచి ఎక్కి చెల్లిపోయి ఉండొచ్చా మొత్తం గుండకే బయటపడ్డది అది గుండకే బయటపడి ఉన్నాయి కదా మేడం అది బాడీ మీద నుంచి ఎక్కేసి వెళ్ళిపోయింది ఈ పార్ట్ మొత్తం మొత్తం ఎడం పక్కన మొత్తం ఎక్కే వరకు గుండె మెదడు తెల్లకాయ ఎంత మొత్తం పడిపోయి ఉండే మేడం అంటే మీరు ఇక్కడ ఉన్నారా ఈ ట్రాక్టర్ ఇటు లోపల నుంచి అంటే ఇప్పుడు అనేది ఏంటంటే ఇటు టిప్పర్లు అనేవి కానివ్వండి లారీలు కానీ వెహికల్స్ అనేవి స్పీడ్ గా వెళ్తున్నాయి అంటున్నారు అది వాస్తవ స్పీడ్ మట్టి పోసుకెళ్లి లోడ్లు ఏ లారీలు ఎక్కువ నడతలేవు ఎందుకంటే వాళ్ళు స్లోగా పోతారు మిగతా లారీలు కాకపోతే ఎక్కువ పోతున్నాయి స్పీడ్ మెయిన్ సర్కిల్ భద్రకాళి బండ్ అంటే అటు అంటర్ రోడ్ నుంచి ఇటు వరంగల్ నుంచి ఉరుసుగుట్ట నుంచి ఎవరు వచ్చినా సరే మెయిన్ సర్కిల్ ఇక్కడ ఖచ్చితంగా స్లో అవ్వాలి అయితే లేరు వాళ్ళు కనీసం ఆటో గానీ వెహికల్స్ కానీ కార్లు గానీ అయినా కూడా మొత్తం కటింగ్ చేసుకుంటూ పోతారు వాళ్ళకి అంత ఏం లేదు ఆ కటింగ్ అని వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు ఎదురు వచ్చి మేడం ఉంగ మనం గుద్దలేవు కదా వాళ్ళు కూడా చూసుకోవాలి కదా ఇప్పుడు నువ్వు అంతా స్పీడ్ లో పోతా అంటే చెప్పదు అలా ఇక్కడ చూసుకుంటే చిన్న బాబు ఐదు సంవత్సరాలు ఉంటాయి పాపం అబ్బాయికి వాళ్ళ మదర్ ఇప్పుడు అమ్మాయి లేదు యాక్సిడెంట్ అయిపోయింది యాక్సిడెంట్ లో స్పాట్ లో చనిపోయింది తల్లి లేదు అతన్ని మాట్లాడిస్తంటే కూడా మాట్లాడే పొజిషన్ లో లేడు ఆయన అంతా అసలు ఏం చెప్పలేకపోయిండు ఈ స్పాట్ లో జరిగిన యాక్సిడెంట్ లో అయితే బండి మీద వస్తున్నటువంటి బాబుకి ఏం కాలేదు కాని వాళ్ళ తండ్రికి అయితే ఇరిగిందని చెప్తున్నారు తల్లి స్పాట్ లోనే చనిపోయింది ఆ తండ్రి ఆ బాబుని ఇద్దరిని కూడా ఎంజీఎం కి తీసుకెళ్లడం అయితే జరిగింది కానీ స్పాట్ లోనే తల్లి చనిపోవడంతో ఆ అబ్బాయి కానివ్వండి ఆ భర్త కానివ్వండి దుఃఖంలోకి వెళ్ళిపోయారని చెప్పుకోవాలి ఒక్కసారిగా వాళ్ళు గురయ్యారు అసలు వన్ నాట్ ఎయిట్ కానివ్వండి ఎవరు వచ్చి అక్కడ ఎంత ట్రై చేసినప్పటికీ కూడా అప్పటికే ఆమె చనిపోవడంతో అందరూ కూడా ఎంత నచ్చ చెప్పి అతను హాస్పిటల్ పంపించే ప్రయత్నం చేసినా లేదు మావిడ వచ్చినాకనే నేను వెళ్తా అంటూ కూడా ఉండడంతో పోలీసు వారు ట్రాఫిక్ వారు అందరూ ఇక్కడికి వచ్చి వెంటనే అతన్ని ఇప్పుడే ఎంజీఎం కి తరలించడం అయితే జరిగింది కదా స్థానికులు చెప్పిన కథనం ప్రకారం ఈ బ్రిడ్జి మీద నుంచి వెళ్ళేటువంటి ఏదైతే మట్టి వెహికల్స్ ఏవైతే వేసుకెళ్తూ ఉంటాయో టిప్పర్లకు సంబంధించి కానివ్వండి టాక్టర్స్ అనేవి ఎక్కువగా స్పీడ్ అనేది ఉండడం వల్ల ఈ బ్రిడ్జి దగ్గర అనేది కంట్రోల్ ఉన్నటువంటి వచ్చే వెహికల్ వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారంటూ కూడా చెప్తున్నారు ఏదైతే ఇప్పుడు జరిగిన ఈ యాక్సిడెంట్ సుమారు పన్నెండున్నర ప్రాంతంలో జరిగింది వాళ్ళు కుటుంబం వెళ్తూ ఉన్నారో ఒక కుటుంబం ఎవరైతే భార్య భర్త పిల్లగాడు ముగ్గురు కూడా బండి మీద వెళ్ళడం జరుగుతుంది వెనక కూర్చున్న ఈమె అది గుద్దగానే ఎమ్మటే స్పాట్లో ఎలా అయితే కూర్చుంది ఇటు వన్ సైడ్ కూర్చుంది ఇట్లా వెనకపాటుగా వెనక పడిపోవడంతో స్పాట్లో ఆ టిప్పర్ కూడా ఎక్కి ఆమె మీద నుంచి వెళ్ళిపోయిందంటూ కూడా స్థానికులు చెప్పడం అయితే జరుగుతుంది ఈ యాక్సిడెంట్లో ఆమెకి ఇటు ఎడమ పక్క భాగం మొత్తం కూడా తికిపోయింది ఆ బాడీ గాని బాడీ లో నుంచి ఆ గుండె కానివ్వండి మెదడు ఈ తలకాయ అసలు అయితే రూపమే లేదు మొత్తం నుజ్జు నుజ్జునుజ్జైందని చెప్తున్నారు ఈ యాక్సిడెంట్లో మెయిన్ ఆ కుటుంబం ఎవరైతే బండి మీద వెళ్తున్నారో వారు హెల్మెట్ కూడా ధరించలేదని చెప్పి పోలీసు వారు చెప్తున్నారు ఆ వెళ్ళి ఎవరైతే టిప్పర్ గుద్దేసి వెళ్ళిపోయిందో వాళ్ళని ట్రేస్ అవుట్ చేసే క్రమంలో పోలీసు వారు ఉన్నారు ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు కానీ పోలీసు వారు కానీ ఇక్కడ భద్రకాళి బండ్కి సంబంధించి సీసీ కెమెరాలను అయితే పరిశీలించడం జరుగుతుంది అందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఒకటే ఇటు ఈ ఉరుసుగుట్టకు సంబంధించి బ్రిడ్జి మీద నుంచి వెళ్ళేటువంటి వాహనాలు స్పీడ్ అనేది అధికంగా ఉంటుంది అని చెప్తున్నారు ముఖ్యంగా మట్టికి సంబంధించి ఏదైతే లారీలు కానివ్వండి టిప్పర్లు కానివ్వండి ఏవైతే వెళ్తున్నాయో అవి ఎక్కువ స్పీడ్లో ఉండడం వల్ల ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి అంటున్నారు అలానే వరంగల్లో ము ముఖ్యంగా మనం చూసుకుంటే తరచుగా యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి ఎంతమంది ఏం చెప్పినప్పటికీ కూడా ప్రజల్లో అవగాహన అనేది రావాలి యాక్సిడెంట్కి ముఖ్య కారణాలు ఈ స్పీడ్ ఓవర్ స్పీడ్ వల్లే అవుతున్నాయి ఎంత చెప్పినప్పుడు కూడా ఎవరు కూడా పాటించట్లేదు మినిమం హెల్మెట్ కూడా పెట్టుకొని డ్రైవింగ్ చేయట్లేదు బైక్ మీద వెళ్ళేవాళ్ళు లారీలు కానివ్వండి వెహికల్స్ కార్లు ఏవైనా సరే ఓవర్ స్పీడ్ స్పీడ్ అనేది ఈ యాక్సిడెంట్ కారణం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది ముఖ్యంగా దీనికి సంబంధించి ఈ యాక్సిడెంట్కి అయితే టిప్పర్ సంబంధించిన వారిదే ఎక్కువ స్పీడ్ ఉండడం వల్ల వాళ్ళని గుద్దేశడం జరుగుతుంది ఎగ్జాక్ట్గా మనం ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో అదే స్పాట్లో మనం ఉన్నాం ఆమె ఒక్కసారిగా గుద్దినటువంటి ఈ వెహికల్ ఏదైతే ఉందో ఈ బండి ఒక్కసారిగా అటు పడిపోయింది ఆమె కాలు అనేది ఈ డివైడర్ మీద పడిపోయింది బాడీ అనేది ఇటు రోడ్డు మీద పడడం వల్ల టిప్పర్ అనేది ఎక్కడం వల్ల స్పాట్లో ఆమె చనిపోయింది వన్ నాట్ ఎయిట్ వచ్చి వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అప్పటికే ఆమె చనిపోయింది నో మోర్ అని చెప్పడం కూడా జరిగింది ఆ వ్యక్తిని ఆ బాబుని ఎక్కించుకొని ట్రీట్మెంట్ కోసం వెళ్ళడానికి చూస్తే కూడా వాళ్ళు లేదు మా ఆవిడ వస్తేనే మేము హాస్పిటల్కి వస్తాం అనడంతో పన్నెండున్నర నుంచి కూడా వరకు పోలీసు వారు ట్రాఫిక్ వాళ్ళు వచ్చి మళ్ళీ వేరే అంబులెన్స్ని పిలిచి అతన్ని ఎంజిఎంకి ఆమెను మార్చరీకి పంపించేదాకా ఇప్పటి వరకు కూడా అందరూ ఇక్కడే ఉన్నారు ఎంతకీ కూడా అతను ట్రీట్మెంట్ కోసం రావట్లేదు నా భార్య వస్తేనే నేను వస్తాను అంటూ ఆయన ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉందంటున్నారు ఇక్కడ అసలు ఆయన ఏం చెప్పట్లేదు ఏం అడిగినా కూడా ఆయన ఒక షాక్లో ఉన్నాడు వాళ్ళ ఊరు కానివ్వండి వాళ్ళు ఎట్నుంచి వస్తున్నారని అడిగినా కూడా చెప్పలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు ఒక్కసారిగా తన భార్య ఏదైతే యాక్సిడెంట్లో చూ చనిపోయిందో ఒక్కసారిగా అతను షాక్ లో గురయ్యాడు మొత్తానికి అయితే వాళ్ళని ఎంజిఎం తీసుకెళ్లడం అయితే జరిగింది ఉన్నటువంటి బాబు కానివ్వండి తండ్రిని వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది కానీ వాళ్ళ భార్య అయితే స్పాట్ లో అనేది చనిపోయింది ఇదే బైక్ మీద వాళ్ళు ఇక్కడ నుంచి వరంగల్ నుంచి హంటర్ రోడ్ నుంచి ఉరుచుకుంటే వెళ్ళే లైన్ లో ఇప్పుడు ఈ బ్రిడ్జి మీద ఉన్నారు ఆ బ్రిడ్జి దగ్గర ఇక్కడికి రాగానే ఇక్కడ స్పాట్ లో ఎక్కడైతే మనం నిలబడ్డామో అక్కడ గుద్దడంతో బండి ఒక్కసారిగా డివైడర్ మీద పడడం ఆమె వెనక కూర్చున్నాము ఒక్కసారిగా వెనక పడడంతో ఆమె ఎక్కడికక్కడే ఆ టిప్పర్ మీద నుంచి అక్కడికి అక్కడే మృతి చెందిందంటూ కూడా వచ్చిన వన్ నాట్ ఎయిట్ సిబ్బంది కూడా చెప్పడం అయితే జరుగుతుంది ఇది పరిస్థితి మొత్తానికైతే రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు అయితే అవుతున్నాయి అని చెప్పుకోవాలి మనం మంచికి వెళ్ళినప్పటికీ కూడా ముందు నుంచి వెనక నుంచి వచ్చేటువంటి వారు ఓవర్ స్పీడ్ వల్ల ఈ యాక్సిడెంట్లు అయితే అవుతున్నాయి